అందరికీ నమస్కారాలు. ఇటీవల దేశంలో ఇండిగో విమానాల సంక్షోభంను రాష్ట్రంలోని వైకాపా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా ఆ పార్టీ నాయకులు రాజకీయంగా వాడుకుంటూ కేంద్ర పౌర విమాన శాఖ మంత్రివర్యులు శ్రీ రామ్మోహన్ నాయుడు గారి పైన బురద చల్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం విమాన ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ నిబంధనలను అమలు చేయడం జరిగింది. విమాన ప్రయాణికుల భద్రత పెంచడంలో భాగంగా పైలట్లకు, అదేవిధంగా క్రూ సభ్యులకు తగు విశ్రాంతి సమయం ఇచ్చేలా కేంద్రం వాటిని ప్రవేశపెట్టింది. అయితే ఇండిగో సంస్థ సకాలంలో అందుకు తగినటువంటి అనుగుణంగా చర్యలు చేపట్టకపోవడంతో ఈ ఇండిగో విమానాల సంక్షోభం దేశంలో ఏర్పడింది. అయితే ప్రయాణికుల ఇబ్బందులను వెంటనే కేంద్ర విమాన శాఖ మంత్రివర్యులు రామ్మోహన్ రెడ్డి గారు గుర్తించి వెంటనే ఉన్నత స్థాయి సభ్యులతో ఒక విచారణకు ఆదేశించి, అదేవిధంగా ప్రయాణికుల భద్రత కోసం, అదేవిధంగా వారి యొక్క ఇబ్బందులను తొలగించడానికి సత్వర చర్యలు తీసుకోవడం ప్రారంభించారు. అందులో భాగంగా రీఫండ్ చేయడం కానీ, రీబుకింగ్ సౌకర్యం, బ్యాగేజీల అప్పగింత, అదేవిధంగా సంక్షోభాన్ని ఆసరా చేసుకుని ఇతర విమాన సంస్థలు టికెట్ ధరలు విపరీతంగా పెంచేయడంతో ఆ టికెట్ ధరలపైన పరిమితి విధించడం వంటి చర్యలు వెంటనే చేపట్టడం జరిగింది. దీనివల్ల ప్రయాణికుల సమస్యలు కూడా తగ్గుముఖం పట్టాయి. ఇప్పటికే కూడా 90% టికెట్లు రీఫండ్ చేయడం జరిగింది. అదేవిధంగా 90% బ్యాగుల అప్పగింత కూడా పూర్తి చేయడం జరిగింది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ సంక్షోభాన్ని నివారించడం కోసం మరి కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ రెడ్డి గారు అత్యంత సమర్థవంతంగా పనిచేయడం జరుగుతూ ఉంది. అయితే శవ రాజకీయాలకు అలవాటు పడినటువంటి వైకాపా నాయకులు వెంటనే దీనిపైన స్పందిస్తూ మరి రామ్మోహన్ నాయుడు గారి పైన బురద చల్లడానికి ప్రయత్నం చేస్తూ ఆయన రాజీనామా చేయాలని చెప్పి, అసమర్థ మంత్రి అని చెప్పి సోషల్ మీడియాలో విస్తృతంగా దుష్ప్రచారం చేస్తూ మరి జగన్మోహన్ రెడ్డి ట్వీట్లు చేయడం, వైకాపా నాయకులు మరి ఆయన విమర్శించడం కూడా జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. యువకుడైనటువంటి రామ్మోహన్ రెడ్డి నాయుడు గారు చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నారు.
కేంద్ర మంత్రిగా మొదటిసారి అయినా కూడా, యువకుడైనా కూడా ఆయన విధులను సమర్థవంతంగా నిర్వహిస్తూ రాష్ట్ర ప్రయోజనాలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం కోసం మరి అహర్నిశలు శ్రమిస్తూ రాష్ట్ర ప్రయోజనాలకు పెద్దపీట వేస్తున్నారు. కాబట్టి ఆయన ఎదుగుదల చూడలేక, ఓర్వలేక, అసూయతనే రామ్మోహన్ రెడ్డి గారి పైన మరి వైకాపా నాయకులు ఇలాంటి దారుణమైనటువంటి ప్రచారం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవ ప్రధానమంత్రి వర్యులు, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రులు కూడా మరి రామ్మోహన్ రెడ్డి గారు సత్వరం స్పందించి ప్రయాణికుల ఇబ్బంది తొలగించడానికి సమర్థవంతంగా పనిచేశారని కూడా కితాబు ఇవ్వడం జరిగింది. ఆ విషయాన్నైనా వైకాపా నాయకులు గ్రహించాలని చెప్పి, దయచేసి శవరాజకీయాలకు అలవాటు మీరు ప్రతి అంశం పైన రాజకీయం చేస్తూ మరి ఒక యువకుడైన మన రాష్ట్రానికి చెందినటువంటి కేంద్ర మంత్రి పైన దుమ్మెత్తిపోయడాన్ని, బురద జల్లడాన్ని మానుకోవాలని కూడా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.